అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డికి మొన్నే చెప్పాం, జగన్మోహన్ రెడ్డి నువ్వు వెళ్ళి మీ కార్యకర్తలను పరామర్శిస్తావో ఇంకోటి చేస్తావో చేసిరా, కానీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయి మాకు. నీకు వచ్చిన సీట్లకి నువ్వు మాట్లాడే మాటలకి అసలు ఎక్కడా సంబంధం లేదు. నువ్వు పెద్ద పెద్ద ముద్ర మాటలన్నీ మాట్లాడుతున్నావు, అలాంటి మాటలు మాట్లాడమాకని నీకు మొన్నే చెప్పాం. ఈరోజు కూడా కడప వెళ్ళాడు. కడక కడప వెళ్ళి అక్కడ కార్యకర్తను పరామర్శించి మళ్ళీ బయటకు వచ్చి నేనే మళ్ళీ అధికారంలోకి వస్తాను, వచ్చిన తర్వాత మీ అందరినీ ఏహేస్తానని మాట్లాడుతున్నాడు. ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాడు ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఒక చెడు సాంప్రదాయానికి నాంది పలుకుతా ఉన్నారు. దయచేసి ఆపండి. ఆపకపోతే మాత్రం ఎల్లకాలం మీరే అధికారంలో ఉండరు. అధికారం మారిన రోజున ప్రజలు చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న ఈ అన్యాయాలను చూసి శిశుపాలుని పాపాలు పండినట్టుగా పాపాలు చాలా వేగంగా పండుతా ఉన్నాయి. అధికారం మారిన రోజున తాను చేస్తా ఉన్న ఈ చెడు సాంప్రదాయం తనకే చుట్టుకుంటుంది. ఈరోజు
ఇప్పుడు ఆల్రెడీ నువ్వు చేసిన చెడు సాంప్రదాయం ఏదైతే ఉందో నువ్వు మొదలెట్టావు కదా నాయన. ఇవాళ వచ్చి ఎవరికయ్యా నువ్వు పాఠాలు చెప్పేది? ఎవడికి నువ్వు పాఠాలు చెప్తున్నావు? అసెంబ్లీలో అమలక్కల బూతులు తిట్టించి, ప్రెస్ మీట్లు పెట్టించి, మంత్రుల చేత మంత్రుల చేత కూడా అమలక్కల బూతులు తిట్టించి, చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి దాడి చేయడానికి మీ ఎమ్మెల్యే అంటే ఆ దాడి చేసిన తర్వాత మంత్రి పదవి ఇచ్చావు కదా జోగి రమేష్ని, జోగి రమేష్ని పంపించావు, తెలుగుదేశం పార్టీ ఆఫీసుల మీద దాడులు చేయించావు, తెలుగుదేశం కార్యకర్తలను చంపించావు, కొట్టించావు, అక్రమ కేసులు పెట్టి లోపల వేయించావు. ఇవన్నీ కూడా నీకు కళ్ళు నెత్తికెక్కేసి చేసావు కదా. ముప్పై ఏళ్ల కాలం పాటు నేనే అధికారంలో ఉంటాను, నన్ను ఎవ్వడు ఏమీ పీకలేడు, నా ఎంటుకు కూడా పీకలేడు అని చెప్పేసానే కదా. రాలిపోయావు కదా, రాలిపోయి ఇష్టానుసారంగా దాడులు చేసావు కదా, ఆస్తులు ధ్వంసం చేసావు కదా, కార్యకర్తల పైన దాడులు చేయించావు కదా. నువ్వు చేయించావా లేదా? ఎక్కడైతే నీ కార్యకర్తలు రెచ్చిపోయి తెలుగుదేశం కార్యకర్తల పైన దాడులు చేసారో ఇవాళ దెబ్బతిన్నవాడు ఊరుకోడు కదా. రేపు అన్న టైం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇలాగే ఉంటాయి పర్యవసానం మొత్తాన్ని కూడా. తిరగబడితే ఇంతే కార్యక్రమాలు ఇలాగే జరుగుతాయి. ఆ రోజు మనం ఖండించావా అంటే తప్పడు మూత వేసుకుని పేడి మూత వేసుకుని ఆ రోజు అసెంబ్లీలో ముసిముసుల్లో నవ్వేవు. మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిడతా ఉంటే ఇది మంచి సాంప్రదాయం కాదు, ఏటెళ్ళకాలం మనం అధికారంలో ఉండము, రేపు అన్న రోజు తేడా వచ్చిందంటే అవే బూతులు మనల్ని తిడతారు, మనల్ని కుక్కల కంటే హీనంగా చూస్తారని చెప్పేసి నేను లెగిసి అధ్యక్ష ఇలా మాట్లాడడం తప్పు, మన ఎమ్మెల్యే అయినా సరే ఇలా మాట్లాడకూడదు, ఆయన తరపున నేను క్షమాపణ చెప్తున్నాను, అలా మాట్లాడడం ఉండకూడదని చెప్పేసి అని ఒక్క మాట ఏ రోజైనా మాట్లాడేవా? లేదు. పైగా లేచి ఏం మాట్లాడావు నువ్వు? నీ పైన అభిమానంతో మాట్లాడారా? చెప్పించ కొట్టొద్దు నేను ఈ రోజున. కడుపుకు అన్నం తిన్నావా లేకపోతే పెంట తిన్నావా అర్థం కావట్లేదు మాకు. ఎవరికైనా నువ్వు పాఠాలు చెప్పేది, ఎవరికి నేర్పిస్తున్నావు, ఎవరికి వార్నింగ్లు ఇచ్చేస్తున్నావు నువ్వు?
అంటే ఏటెల కాలం అధికారంలో మీరే ఉంటారని చెప్పి అనుకోమాకండి. మరి తమరు ఎందుకు అనుకున్నారు అలాగని? కళ్ళు బయర్లు గమ్మేసినాయి కదా, నూట యాభై ఒక్క స్థానాలు రాగానే మన కళ్ళు బయర్లు గమ్మేసినాయి కదన్నా. బయర్లు గమ్మేసి కనబడిన వాళ్ళందరిపైన దాడులు చేసుకుంటూ వెళ్ళిపోయాం కదా, అవునా? రాష్ట్ర రాజకీయాలను సర్వనాశనం చేసేసి ఈ ఈ సాంప్రదాయానికి శ్రీకారం చుట్టిందే నువ్వు. శనిగాల్లో దాపరించావు మా పేనానికి నువ్వు. ఇవాళ వచ్చి నువ్వు ఉపన్యాసాలు ఇస్తున్నావు, ఎవరికి ఇస్తున్నావు నువ్వు ఉపన్యాసాలు? ఎవరికైనా నువ్వు ఉపన్యాసాలు ఇచ్చేది ఆ రోజు తెలియలేదా? అంటే ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నావా? అంటే వాళ్ళు చేస్తే మీరు చేస్తారా అని చెప్పేసి అనొచ్చు. నేను దాన్ని కూడా సమర్థించట్లా. నేనేమంటున్నా, అధికారంలో ఉన్నప్పుడు మా ఊళ్ళో ఒక నన్ను కొట్టాడు అనుకో, ఆడిది పై చెయ్యి నడుస్తుంది, ఓకే వదిలేస్తా. రేపు అన్న రోజు రోజులు మారినప్పుడు ఖచ్చితంగా నేను ఊరుకోను కదా. అవి రాజకీయంగా రాజకీయ పార్టీలకు పులిమేయకూడదు కదా. ఆడికి నాకు లక్ష ఉండొచ్చు, ఆడికి నాకు వ్యక్తిగత కారణాలు ఎన్నో ఉండొచ్చు. వ్యక్తిగత కారణాలు తీసుకొచ్చి రాజకీయంగా పులివేయలేం కదా. మరి జగన్మోహన్ రెడ్డి చేసింది రాజకీయంగా ఎందుకు మాట్లాడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా రాజకీయంగానే చేశాడు. ఎందుకంటే డైరెక్ట్గా ఎమ్మెల్యేల చేత మంత్రుల చేత బూతులు తిట్టించిన వ్యక్తి ఇలాంటి దాడులకు ఉసిగొల్పడు అని నేనైతే అనుకోను. ఖచ్చితంగా ఉసిగొలుపుతాడు. హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం అలాంటిదే. పట్టాభి గారి ఇంటి పైన దాడి చేయించాడు, పార్టీ ఆఫీస్ పైన దాడి చేయించాడు. ఏమన్నా అంటే నన్ను అంటున్నారు కాబట్టి మా కార్యకర్తలు బీపీలు పెరిగినాయి అని చెప్పేసి అన్నాడు. మీలాగే అందరికీ బీపీలు ఉంటాయి, అందరూ ఉప్పు కారమే తినేది, అందరి కార్యకర్తలకి ఉప్పు కారమే తినేది. వైసీపీ కార్యకర్తలు ఉప్పు కారం తింటున్నారు కదా, తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఉప్పు కారమే తింటారు. బీపీలు అందరికీ వచ్చేస్తాయి. అప్పుడు మీకు బీపీలు వచ్చినాయి, ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు బీపీలు వస్తున్నాయి, అంతే. పెద్ద తేడా ఏమీ లేదు. ఇకనైనా మూసుకొని ఉంటే బాగుంటుంది. నువ్వు ఇలాగే పేలిపోయావు అనుకో, అక్కడ కింద పేలేస్తారు వాళ్ళని, పేకాడేస్తారు వాళ్ళని అక్కడ. ఈ పిచ్చినా కొడుకులకి పదకొండు స్థానాలు వచ్చినా సరే ఇంకా రాలిపోతున్నాడు అని చెప్పి పేకాడేస్తారు. ఇంకా నీకు కంగారు పడవ, ఇంకా నీకు ముందు ముసలి పండగ ఏళ్ళతో అయిపోయింది అనుకో మాకు. నువ్వు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతావు, నాకు ఇంకా సెక్యూరిటీ తీసేయలేదు కదా, నాకు ఇంకా బందోబస్తు అంతే ఉంది కదా, నన్ను ఎవడు ఏమి చేయలేదు అని భ్రమంలో బతికేస్తున్నామో కంగారు పడు మాకు. నీకు ముందున్న ముసలి పండగ పేకాడేస్తారు నిన్ను, మామూలు పేకాడరు నిన్ను. నువ్వు చేసిన అవినీతి లిస్ట్ మొత్తం బయటికి తీస్తే నువ్వు ఏళ్ల తరబడి సంవత్సరాల తరబడి జైల్లో చెప్పకూడదు తినాలా. రెచ్చగొట్టే కార్యక్రమాలు మానే. పెద్ద పెద్ద వార్నింగ్లు కట్టి ఇచ్చే మనకు మన బతుకు లింగ లింగమని పదకొండు వచ్చినాయి. అపోజిషన్ లీడర్ కూడా కాదు, సాధారణ ఎమ్మెల్యేవి, నీ స్థాయికి తగ్గ మాటలు మాట్లాడు. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసావంటే ఖచ్చితంగా ఏదో కేసు బుక్ చేసి లోపలే దొబ్బుతారు. దిక్కు మొక్కు కూడా ఉండదు తర్వాత మనకి. అతి పేలాపన వద్దు దయచేసి. నేను ఏమంటున్నానంటే అన్నా, నువ్వు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు.
నువ్వు చేసిన దరిద్రాలే, నువ్వు చేసిన అరాచకాలే ఇవాళ మీ కార్యకర్తల పాలిట శాపాలుగా మారినాయి. వాళ్ళు రోడ్డు పైన తిరగకపోవడానికి కల కారణం నువ్వే. అక్కడ దాకా వద్దు, సింపుల్ లాజిక్ చెప్తా. నీకు నిన్ను అన్నారని చెప్పేసి మీ కార్యకర్తలు బీపీ వచ్చిందని చెప్పేసి అన్నావా? తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేశారా? ఇవాళ అరెస్టుల లిస్టు ఎనిమిది మందికి చేరింది. ఎనిమిది. వాళ్ళని ఎందుకు పరామర్శించట్లేదు? మొన్న ఒక నలుగురిని అరెస్ట్ చేశారు, ఇవాళ ఒక నలుగురిని అరెస్ట్ చేశారు, మొత్తం ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. అందులో ప్రధాన అనుచరులు ఎవరైతే ఉన్నారో, లేలా అప్పిరెడ్డి ఎవరైతే ఉన్నారో మీ ఎమ్మెల్సీ, వాళ్ళ ప్రధాన అనుచరులు కొంతమంది, ఆల రామకృష్ణారెడ్డి ప్రధాన అనుచరులు కొంతమంది, దేవినేని అవినాష్ ప్రధాన అనుచరులు కొంతమంది, మొత్తం కలిపి అరెస్టుల లిస్టు ఎనిమిది మందికి చేరింది. వెళ్ళి పరామర్శించు. నిన్ను అన్నందుకే కదా బీపీలు వచ్చి వెళ్ళి పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు. వెళ్ళి ఒకసారి పరామర్శించి పరామర్శించరపో, ఒకసారి వెళ్ళి పరామర్శించు. ఆన్లైన్లో ప పరామర్శించడు ఎందుకు? అది నీ మెడకు చుట్టుకుంటుందనా? వెళ్ళి అక్కడికి వెళ్ళి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చెయ్యి, నీకు పేలేస్తారు. నీకు ఖచ్చితంగా నువ్వు ఎలాంటి మాటలు మాట్లాడితే ఈరోజు నువ్వు ఖచ్చితంగా నీకు పేలేస్తారు, నేను తీసుకెళ్ళి లోపలేస్తారు. నువ్వు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నావు అని చెప్పేసి తీసుకెళ్ళి లోపలేస్తాను, లోపలేస్తారు. అనవసరమైన పేలాపన వద్దు, అనవసరమైన మాటలు వద్దు. వెళ్ళామా, పరామర్శించామా, రే బాబు వ్యక్తిగతంగా ఏమైనా గొడవలు ఉన్నాయా, వాళ్ళు ఏమైనా గతంలో ఏమైనా చేసావా, గతంలో మీరు ఏమైనా దాడులు చేశారా, లేదంటే ఏ భూ కబ్జా అయినా తలదూర్చారా, ఇలాంటివి కనుక్కుని అలాంటివి ఏమైనా మాట్లాడితే మాట్లాడు. నువ్వు ప్రతిదాన్ని రాజకీయంగా పులిగేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడమాక. పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తే నీకే దెబ్బలు పడిపోతాయి. అంటే దెబ్బలు పడిపోతాను నిన్ను కొడతారని చెప్పి నేను చెప్పట్లా, ఎదురు దెబ్బలు అంటారు వాటినే. నువ్వు పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వద్దు, నిన్ను నమ్మరు ఇంకెవరు కూడా, నమ్మే పొజిషన్లో కూడా ప్రజల్లో లేదు. నిన్ను మళ్ళీ నమ్మితే మా చెప్పించి మేము కొట్టుకున్నట్టే. ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు, దరిద్రుడు పోయాడురా బాబు, ఎక్కడ చూసినా అదే మాట, ఈ శనిగాడు పోయాడురా బాబు, కొద్ది ప్రశాంతంగా ఉంది, అందరూ సంతోషపడుతున్నారు. మళ్ళీ దరిద్రం తీసుకొచ్చి నెత్తిన పెట్టేసుకుని రాష్ట్రాన్ని ఇంకొక ఇరవై ఏళ్ళ కాలం పాటు వెనక్కి తీసుకెళ్ళిపోయే ఆలోచన ఎవ్వరికీ లేదు. కాబట్టి నువ్వు పెద్ద పెద్ద ఉపన్యాసాలు అమ్మకుండా అన్నీ మూసుకొని నీ పని నువ్వు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. వెళ్ళామా వచ్చామా అన్నట్టే ఉండాలి, ఎక్కువ రాలిపోకూడదు, ఎక్కువ పెద్ద పెద్ద మాటలు మాట్లాడకూడదు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే నీకే నష్టం. అది చేసిందంతా చేసి వాళ్ళు వచ్చి నీతి కోరులు చెప్తున్నారు. ఎవరికైనా నువ్వు నీతి కోరులు చెప్పేది ఎవరికైనా అడుగుకున్నాం. అన్నీ మూసుకొని ఉంటే బాగుంటుంది, అన్నీ మూసుకునే ఉండు నువ్వు.